అగ్రరాజ్యంలో ఉన్న గన్ కల్చర్ ఎప్పుడూ ఎవరో ఒకరి ప్రాణాల్ని బలిగొంటూనే ఉంటుంది. ఈసారి ఓ ఫిలిం స్టార్ ప్రాణాల్ని బలి తీసుకుంది. కొంతమంది దుండగులు జరిపిన కాల్పుల్లో అమెరికా నటుడు జానీ వాక్టర్ మరణించడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇక అసలు విషయం ఏంటంటే, 2 రోజుల క్రితం తన స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్లాడు నటుడు జానీ వాక్టర్. అక్కడ తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న టైంలోనే అక్కడే ఉన్న కొంతమంది దుండగులతో వాదన జరిగింది. ఆ వాదన కాస్త ముదరడంతో దుండగుల్లో ఒకడు యాక్టర్ జానీ వాక్టర్పై కాల్పులు జరిపాడు. దీంతో వాక్టర్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక జానీ వాక్టర్ హాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. Army Wives, the OA, Hollywood Girl, the West World వంటి అనేక ప్రాజెక్టులలో గుర్తుండిపోయే పాత్రలలో నటించాడు. అంతేకాదు, టెలివిజన్లో కొన్ని షోస్ చేసి మంచి స్టార్డమ్ సంపాదించుకున్నాడు జానీ.